ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా ఎప్పుడూ ఆనందంగా ఉండాలని చెప్పి దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, తల్లి కోట్ల అదృష్టం అనేది కలిసి రాబోతుంది. వెంటనే ఈ డబ్బుని తాకమ్మ, మూడు రోజుల్లో కోట్ల సొమ్ము అనేది నీ గుమ్మంలో ఉంటుంది అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అనుకుంటుందండి. మరి దుర్గమ్మ తల్లి అందించే ఏ సందేశమైనా కానీ అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని వినడం స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ అదృష్టం కలిసి రాబోతుంది, వెంటనే ఈ డబ్బుని తాకమ్మా, మూడు రోజుల్లో కోట్ల సొమ్ము అనేది గుమ్మంలో ఉంటుంది బిడ్డ అని చెప్పి మనకి ఈ చిన్న కథ ద్వారా అసలు ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో చెప్పబోతున్నారు. ఒక ఊర్లో ఒక యజమాని అంటే ఒక జమీందారు ఉన్నాడన్నమాట. అతను తనకి ఊహ తెలిసిన దగ్గర నుంచి చాలా కష్టపడి డబ్బును సంపాదిస్తాడు. తనకి చక్కగా ఇద్దరు బిడ్డలు కూడా ఉన్నారు. ఆ బిడ్డలకి కోరింది ఇస్తూ చక్కగా అడిగినవి ఏవి కూడా కాదనకుండా, అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి అన్నమాట, మంచి చదువుల్ని చదివించుకుంటూ మంచి జ్ఞానాన్ని నేర్పుకుంటూ ఆ పిల్లల్ని చక్కగా పెంచుతాడు. ఇక ఇద్దరూ కూడా పెళ్ళికి వస్తారన్నమాట. ఇక అమ్మాయికి ఎలాగైనా కానీ ఒక ధనవంతులైన కుటుంబానికి పెళ్లి చేస్తే అమ్మాయి సుఖపడుతుంది అనే ఆలోచనతో తను వెళ్ళిన చోటల్లా మా అమ్మాయికి మంచి సంబంధం చూడండి అని చెప్పి చెప్తూ ఉంటాడన్నమాట. అలా ఆ అమ్మాయికి వాళ్ళు వీళ్ళు అందరికీ చెప్తూ ఉండగా ఒక ధనవంతులైన సంబంధం అనేది వస్తుంది. ఆ పక్క ఊర్లోనే చాలా ధనవంతులైన కుటుంబం ఆ అమ్మాయిని చేసుకుంటాము అని చెప్పి ముందుకు వస్తుంది. ఇక అంత ధనవంతులతో పోటాపోటీగా తూగాలి అంటే తనకున్న ఆస్తిని మొత్తాన్ని కూడా ఇస్తే కానీ తన బిడ్డకి ఈ సంబంధం కుదరదు అనుకుంటాడు. అంటే ఆ జమీందారు ఇక తనకున్న యావదాస్తిని కూడా ఆ అమ్మాయి పైన రాసేసి ఆ ధనవంతుల కుటుంబానికి కోడలిగా పంపిస్తాడన్నమాట. ఇక కొంతకాలం గడిచిపోయిన తర్వాత అతనికి అనారోగ్యం వస్తుంది. ఇక కొడుకు ఉన్నాడు కదా, పెళ్ళిడికి వచ్చిన కొడుకు. ఆ కొడుకు అన్ని డాక్టర్లకు చూపించగా తనకి ఒక పెద్ద జబ్బు వచ్చింది, తనకి మంచి ఖరీదైన మందులు వాడాలి అని చెప్పి చెప్తారన్నమాట.
ఇక ఆ అబ్బాయి ఎంతో కష్టపడి పొలం పని చేసి వచ్చిన రూపాయి కాస్త వాళ్ళ నాన్న మందులకే ఖర్చు పెడుతూ ఉంటాడన్నమాట. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత వాళ్ళ నాన్న అబ్బాయి దగ్గరికి వచ్చి చెప్తాడు, బాబు ఉన్నదంతా కూడా చెల్లి పెళ్ళికి మనం వాడేశాము. ఇప్పుడు నేను నీకు ఏమీ లేకుండా చేశాను. నువ్వేమో కాయ కష్టం చేసి నాకు మందులకి దానికి వాడుతున్నావు. ఇప్పటికే నీకు నేను చాలా శ్రమ కలిగించాను. ఈరోజు కాకపోతే రేపైనా కానీ నేను చనిపోవాల్సిందే కదా. నా గురించి నువ్వు ఏమీ ఆలోచించకు. నేను బ్రతుకుండగానే ఎవరైనా ఒక అమ్మాయి నువ్వు పెళ్లి చేసుకో నాయనా అని చెప్పి చెప్తాడన్నమాట. ఇంకా వాళ్ళ నాన్న చెప్పిన మాట కూడా సరైనదే కదా అని చెప్పి ఆలోచించిన అబ్బాయి, ఆ అబ్బాయికి అప్పటికే ఏ ఆస్తి లేదు, చాలా పేదవాడు. ఇక ఎంతో పేద కుటుంబానికి చెందిన ఒక పేదరాలిని పెళ్లి చేసుకుంటాడన్నమాట. ఇక కొంతకాలానికి వాళ్ళ నాన్న కూడా చనిపోతాడు. వీళ్ళిద్దరూ కూడా కాయకష్టం చేసుకుని ఆ ఇల్లును గడుపుకుంటూ ఇద్దరూ కూడా సంతోషంగా ఉంటారన్నమాట. అయితే
ఇక వాళ్ళ అన్న అంటే ఆ చెల్లి ఎవరైతే ధనవంతుల కుటుంబానికి ఇచ్చిన అమ్మాయి ఉందో ఆ అమ్మాయి ఆ డబ్బు యొక్క పొగరు మీద ఉంటుంది. ఎప్పుడు ఏదైనా ఫంక్షన్కైనా కానీ ఏదైనా పార్టీలకైనా కానీ అన్నని పిలవాలంటే తనకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకంటే నా యొక్క పుట్టింటి వాళ్ళు ఇంత పేదవాళ్ళ అని చెప్పి నేను ఆ ఇంట్లోనే పుట్టి పెరిగి వచ్చాను అని చెప్పి అందరికీ తెలిస్తే నన్ను చులకనగా చూస్తారేమో అత్తగారి ఇంట్లో అని చెప్పి ఇలా ఎన్నో రకాలైన ఆలోచనలతోటి ఆ అమ్మాయి వాళ్ళ అన్నని ఎప్పుడూ కూడా దూరం పెడుతూనే ఉంటుందన్నమాట. ఏ ఫంక్షన్లకి దేనికి కూడా వాళ్ళ అన్నని పిలవదు. అయితే ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోతుంది.
వాళ్ళ కూతురికి కూడా పెళ్ళిడు వచ్చిన కొడుకు అనేది వస్తాడన్నమాట. ఇక కొడుక్కి పెళ్లి చేయాలి అని చెప్పి అలా చెల్లెలు అనుకుంటుంది. చక్కగా మంచి జమీందారైన కుటుంబంలో అమ్మాయిని కోడలుగా తీసుకొచ్చుకోబోతుంది. ఇక ఆ పలానా జమీందారు కుటుంబంలో పెళ్ళి అంటే ఊరు ఊరంతా కూడా సంబరంగా చెప్పుకుంటూ ఉంటారు కదా. అలాగే ఆ ఊరంతా కూడా చెప్పుకుంటూ ఆనాట ఈనాట పడి పక్క ఊరు దాకా పాకి ఆ యొక్క మేనల్లుడు పెళ్ళి అనేది వాళ్ళ అన్నకి తెలుస్తుందన్నమాట. వేరే వాళ్ళకి ద్వారాగా ఇంకా వెంటనే ఆ విషయం తెలిసిన తర్వాత అతను భార్య దగ్గరికి వెళ్ళి, అంటే తన భార్య పేరు పద్మ అన్నమాట. పద్మ, నా చెల్లి కొడుకు పెళ్ళంట, అంటే నా సొంత మేనల్లుడు పెళ్ళి జరుగుతుంది. వాళ్ళు చాలా ధనవంతులు కదా, ఒకవేళ పొరపాటున నన్ను పిలవడం మర్చిపోయారేమో, లేకపోతే ఆహ్వాన పత్రిక పంపిస్తే అది మధ్యలోనే ఆగిపోయిందేమో, నా చెల్లి కొడుకు పెళ్ళికి నేను ఖచ్చితంగా వెళ్ళాలి, లేకపోతే నా యొక్క పుట్టింటి వాళ్ళు రాలేదే అని నా చెల్లి చాలా బాధపడుతుంది. అంతేకాకుండా నలుగురిలో తనకి అవమానంగా కూడా ఉంటుంది అని చెప్పి తన భార్య పద్మతో చెప్తాడన్నమాట. అప్పుడు పద్మ ఏమంటుందంటే, ఏమండి మనకి ఆహ్వాన పత్రిక రాలేదు కనుక ఎంత సొంత వాళ్ళు అయినా కానీ వాళ్ళైనా కానీ అలా పిలవని పేరంటానికి వెళ్ళకూడదు, కనుక వెళ్ళొద్దండి అని చెప్పి చెప్తుంది. అదేంటి అలా అంటావు, వెళ్ళకపోతే ఎలా, నా చెల్లి బాధపడుతుంది. సరే ఒకవేళ మర్చిపోయి పొరపాటున తను పనుల్లో పడి నన్ను పిలవలేదేమో అనుకో, నాకు తెలిసింది కదా, తెలిసిన తర్వాత నేను వెళ్ళకుండా ఎలా ఉంటాను అని చెప్పి అంటాడు. అప్పుడు భార్య ఏమంటుందంటే, సరేనండి మీకు ఇష్టమైనప్పుడు మీరు వెళ్ళండి, నేను మాత్రం పిలవని పేరంటానికి రాను అని చెప్పి చెప్తుందన్నమాట. సరే నీ ఇష్టమని చెప్పి ఇక తనకి ఉన్న దాంట్లో చాలా ఎక్కువ రేటు బట్టలు తన యొక్క మేనల్లుడు కోసం తన చెల్లెల కోసం కొనుక్కుని వాటిని పెట్టెలో పెట్టుకుని తన చెల్లి ఇంటికి వెళ్తాడన్నమాట. తన చెల్లి ఇంటికి వెళ్ళి తన ఇంటి ముందు నుంచొని చెల్లెమ్మ అని చెప్పి పిలుస్తాడు. అలా పిలిచిన తర్వాత చెల్లి బయటకు రాదు, చెల్లి తోడుకోడలు బయటికి వస్తుందన్నమాట. బయటికి వచ్చి, అన్న మీరు మా యొక్క తోడుకోడలు అన్న కదా, ఉండండి నేను ఇప్పుడే మీ చెల్లిని పిలుస్తాను అని చెప్పి లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి తన తోడుకోడలితో చెప్తుందన్నమాట, అక్క మీరు ఎవరంటే మీ అన్నయ్య వచ్చారు, నిన్ను చూడడం కోసమని చెప్పి పెళ్ళికి ఆహ్వాన పత్రిక పంపించావా, మీ అన్నయ్యకి వచ్చారు, నీ కోసం బయట నుంచున్నారు అని చెప్పి చెప్తే, అంటే ఆ యొక్క తోడుకోడలు ఆ అమ్మాయితో చెప్తుందన్నమాట. అప్పుడు ఆ అమ్మాయి, మా అన్నయ్య వచ్చాడా, నేను అసలు తనకి ఆహ్వాన పత్రికే పంపించలేదే, ఎలా ఉన్నాడు, మా అన్నయ్య ఖరీదైన బట్టలు వేసుకుని వచ్చాడా, తన బట్టలు చూస్తే ఎలా ఉన్నాయి అంటే తను ఏదో పాత చినిగిపోయిన బట్టలు వేసుకుని వచ్చాడని చెప్పి చెప్తుందన్నమాట. ఇక ఆ యొక్క మాట తన చెల్లికి నచ్చదు. వెంటనే ఆ యొక్క అంటే ఆ చినిగిపోయి బట్టలు వేసుకుని వస్తే అందరూ చూసి తనని ఏమనుకుంటారు అని చెప్పి గబగబా కూడా చాటుగా ఎవరికి కనిపించకుండా అన్న దగ్గరికి వెళ్ళి అన్నని ఒక పక్కకు తోటలోకి తీసుకుని వెళ్తుంది. అన్నయ్య ఎందుకు వచ్చావు, నేను నీకు ఆహ్వాన పత్రిక పంపించలేదు కదా, అయినా కూడా ఎందుకు వచ్చావు అంటే, అమ్మ పొరపాటున పంపించలేదు లేదేమో అనుకుని నా మేనల్లుడు పెళ్ళిని చూడటానికి అని వచ్చానమ్మా తప్ప నేను రావటం అంటే నీ అన్నయ్య నీ బట్టలు నీ వాలకం ఎలా ఉన్నాయో చూసావు కదా, ఇవి చూసి నా యొక్క మెట్టింటి వాళ్ళు ముందు నేను చులకన అయిపోతాను, కనుక ఎటు వచ్చేవాడివి వచ్చావు కదా, నువ్వు లోపలికి ఏమి పెళ్ళికి రావద్దు, ఈ పెళ్ళి అయిపోయేంత వరకు చుట్టాలు పక్కాలు మా ఇంట్లో చాలామంది ఉన్నారు, వారందరి ముందు నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, ఇక్కడ గది ఉంది తోటలో, ఆ గదిలోనే ఉండు, నువ్వు భోజనానికి ఇబ్బంది పడకుండా భోజనం సమయానికి నేను నీకు భోజనం పంపిస్తాను అని చెప్పి అన్నని గబగబా గదిలోకి తీసుకుని వెళ్ళి గదిలో తాళం పెట్టేసి తను మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి తను అసలు అన్న రానట్టుగానే ఏది జరగనట్టుగానే తన పెళ్లి పనుల్లో తను మునిగిపోతుందన్నమాట. ఇలా ఒక రోజు గడుస్తుంది, రెండు రోజులు గడుస్తుంది. రెండు రోజులు అయ్యేసరికి ఆ గదిలో చీకట్లో ఉన్న తన యొక్క పరిస్థితిని తలుచుకుని ఆ అన్న ఎవరైతే ఉన్నారో అతనికి బాగా ఆకలి వేసి నా భార్య వద్దంటున్నా కూడా నేను అనవసరంగా నా చెల్లి నా చెల్లి అనుకుంటూ వచ్చాను. ఈ ఆకలితో నేను ఇక్కడే చనిపోయేటట్లు ఉన్నాను. నా భార్య బిడ్డలు ఏమైపోతారు నేను చనిపోతే అని చెప్పి పెద్ద పెద్దగా గదిలో కేకలు వేస్తాడన్నమాట. ఆ కేకలు విని అటుగా వెళ్తున్న తన తోడికోడలు ఆ యొక్క తలుపును తీసి, అదేంటి అన్నయ్య మీరు ఈ గదిలో ఉన్నారు, ఎలా వచ్చారు అని చెప్పి అడుగుతుంది. తన యొక్క చెల్లెల గురించి చెప్తే తన చెల్లి పరువు ఎక్కడ పోతుందో అని చెప్పి, అమ్మా నేను మొన్న ఇక్కడికి వచ్చాను కదా, వచ్చినప్పుడు చాలా నీరసంగా అనిపించి విశ్రాంతి తీసుకోవడం కోసం ఈ గదిలోకి వచ్చాను. నేను నిద్రపోయాను. ఎవరో నేను గదిలో ఉన్నది గమనించక తలుపుకు తాళం పెట్టేసి వెళ్ళిపోయారు. రెండు రోజుల నుంచి ఈ గదిలోనే ఉన్నానమ్మా. ఎవరైనా వస్తారేమో తీస్తారేమో అని ఎదురు చూస్తున్నాను. నువ్వు కనుక తలుపు తీయకపోయినట్లయితే నా ప్రాణాలు ఈ గదిలోనే పోయాయి అమ్మా. చాలా కృతజ్ఞుడివి నీకు అని చెప్పి ఆవిడకి అంటే ఆ తోడికోడలికి ధన్యవాదాలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడన్నమాట. అలా వెళ్ళిపోయేటప్పుడు అలా దారిలో నడుస్తూ ఉండగా చాలా నీరసం వచ్చేస్తుంది అతనికి. ఎందుకంటే రెండు రోజులు అయింది కదా అన్నం తిని, చాలా నీరసం వచ్చి కళ్ళు బైర్లు కమ్మి కళ్ళు తిరిగినట్లుగా అనిపించి సడన్గా కింద పడిపోబోతుంటే వెంటనే ఒక ముసలావిడ వచ్చి అతన్ని పట్టుకుంటుంది. ఇక మూడు గంటల తర్వాత అతను కళ్ళు తెరిచి చూస్తాడు. కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా ఒక పెద్ద ఆవిడ ఉంటుంది. అమ్మా నేను ఎక్కడ ఉన్నాను, నాకు ఇలా జరిగింది అని జరిగిందంతా కూడా ఆవిడతో చెప్తాడన్నమాట. సరే నాయనా, ఇవన్నీ కూడా అనవసరం, ఇప్పుడు జరిగింది ఏదో జరిగిపోయింది. నువ్వు బాగా ఆకలి మీద ఉన్నట్లు ఉన్నావు, ఇదిగో ఈ పండ్లు తిను అని చెప్పి రెండు పండ్లని ఆవిడ అతనికి ఇస్తుందన్నమాట. ఆ పండ్లని తింటాడు. తిని, అయ్యా నువ్వు ఆకలి వేస్తే దారిలో తినవచ్చు, కొన్ని పండ్లను సంచిలో వేసుకుని వెళ్ళు. ఇంట్లో నీకు భార్య బిడ్డలు ఉన్నారు కదా, వారికి కూడా కొన్ని పండ్లను కోసుకుని వెళ్ళు అని చెప్పి ఆ పండ్లు ఉన్న చెట్లను చూపిస్తుంది. ఆ చెట్లకున్న పండ్లని ఆ సంచి నిండా కోసుకుని వెళ్తాడన్నమాట. వెళ్ళేటప్పుడు, అయ్యా నీకు ఒక తొమ్మిది విషయాలు చెప్తాను, ఈ తొమ్మిది విషయాలు కనుక నువ్వు గుర్తుంచుకుంటే జీవితంలో నీకు ఎటువంటి బాధలు రావు అని చెప్పి తొమ్మిది విషయాలు చెప్పి అతన్ని పంపించేస్తుందన్నమాట. ఇక అతను వెళ్ళిన తర్వాత వాళ్ళ భార్య వచ్చి ఆ సంచిని తీసుకుంటుంది. ఇదిగో మా చెల్లి నాకు ఈ కాయలు ఇచ్చి పంపించింది, ఈ కాయల లోపల చెట్లు పిల్లలు తింటారు అని చెప్పి ఆ సంచిలో ఇచ్చి పంపించిన తర్వాత ఇక ఆ సంచి తీసి లోపలికి తీసుకుని వెళ్ళి పిల్లల్ని పిలుస్తుంది కాయలు తినడానికి అని చెప్పి. అందులో నుంచి తీస్తే ఆ సంచి నిండా కూడా బంగారపు కాయలు, ఇక దానిమ్మకాయలను వలిచి చూస్తే అందులో బంగారు వజ్రాలు వైడూర్యాలు అవన్నీ కూడా కొన్ని కోట్ల విలువ చేసే బంగారం ఆభరణాలు, బంగారు కాయలు, వజ్రాలు, ఆభరణాలు ఇవన్నీ కూడా ఆ సంచి నిండా ఉంటాయి. వెంటనే పెద్ద పెద్దగా అరుస్తుంది. ఏంటి అని చెప్పి గబగబా అతను ఆ లావిడ దగ్గరికి వెళ్తాడు అన్నమాట. అంతలోనే బయటకు వచ్చేస్తుంది గదిలో నుండి. ఏమండి, మీ చెల్లి ఇచ్చిన కాయలేనా అవి అని అంటే, అవును మా చెల్లి ఇచ్చిన కాయలే అవి, మా చెల్లి ఏదైతే ఇచ్చిందో అవే తీసుకుని ఇంటికి వచ్చాను అని చెప్పి చెప్తుంది అన్నమాట. మీ చెల్లి చాలా మంచిదండి, మీ చెల్లి మన యొక్క పేదరికమైన స్థితిని చూసి తను మన కోసం ఏం పంపించిందో మీరే ఒకసారి లోపలికి వచ్చి చూడండి అని చెప్పి అతని చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్తే ఆ సంచిలో నుంచి ఆ కాయలను తీసి అతను కూడా షాక్ అవుతాడన్నమాట. ఇక అతనికి జరిగిందంతా కూడా అర్థమైపోతుంది. దారిలో తన్ని ఆపింది లక్ష్మీదేవి అని చెప్పి, లక్ష్మీదేవి తన యొక్క కష్టాలను చూసి ఈ విధంగా కరుణించింది అని చెప్పి, కానీ ఆ యొక్క భార్యతో ఏదీ కూడా చెప్పడు. ఎందుకంటే తన చెల్లి విలువగా ఉండాలి అన్న ఉద్దేశంతో అవి తన చెల్లి ఇచ్చి పంపించింది అన్నట్లుగా అతను కూడా ఉంటాడన్నమాట. ఇక ఆ యొక్క వాటిని ఆ కొన్నింటిని అమ్ముకొని తను మంచిగా ఒక పెద్ద జమీందారు ఇల్లు కట్టుకుంటాడు, కార్లు కొనుక్కుంటాడు, తన యొక్క కింద నౌకర్లను పెట్టుకుంటాడు, ఇక వ్యాపారాన్ని మొదలు పెట్టుకుంటాడు. అతని యొక్క ఊర్లోనే ఒక పెద్ద జమీందారుగా కొంతకాలానికి అతను స్థిరపడిపోతాడు అన్నమాట. ఇక కొన్నాళ్ళ తర్వాత వాళ్ళ ఆవిడ అంటే ఆ భార్య పద్మ వచ్చి ఆ అతనితో చెప్తుంది, ఏమండి మనం ఇదివరకు ఎంత లేని స్థితిలో ఉన్నాము, అంతులేని స్థితిలో నుంచి ఇవాల్టి రోజున ఈ స్థితిలో ఉన్నాము అంటే దానికి కారణం మీ చెల్లే కదా. ఒక్కసారి మీ చెల్లిని ఈ పండక్కైనా మన ఇంటికి తీసుకుని వచ్చి తనని జాగ్రత్తగా చూసుకుని తనకి మంచి మంచి కానుకలు ఇచ్చి తన మెట్టింటికి పంపిద్దాము, ఒక వారం ఉంచుకుందాము అని చెప్పి చెప్పగా, ఇక ఈసారి తను మంచిగా జమీందారు హోదాలో మెడలో మంచిగా బంగారపు చైన్లను, పదివేలకు పది ఉంగరాలను పెట్టుకుని బంగారు రథం మీద తన చెల్లిని తీసుకురావడానికి వెళ్తాడు. బయట నుంచి చెల్లెమ్మ అని కేక వేస్తాడన్నమాట. అప్పుడు తన తోడుకోడలు బయటికి వచ్చి, అన్నయ్య మీరా, ఉండు మీ చెల్లిని పిలుస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి మీ యొక్క అన్నయ్య వచ్చారు అని చెప్పి తన చెల్లితో చెప్తుందన్నమాట. ఎలా వచ్చారు మా అన్నయ్య, మళ్ళీ పేదరికంలో నుంచి చినిగిన బట్టలు వేసుకుని వచ్చారా అని చెప్పి తను చాలా గర్వంగా మాట్లాడుతుంది. అప్పుడు అలా రాలేదు, ఈసారి తను బాగా జమీందారు లాగా వచ్చాడు, అది కూడా బంగారు రథంలో వచ్చాడు అని చెప్పి చెప్పంగానే పరుగు పరుగున తన అన్నయ్య దగ్గరికి వెళ్ళి తన యొక్క స్థితిగతులను చూసి దాన్ని బట్టి తన అన్నయ్యని ఇంట్లోకి తీసుకుని వెళ్ళి తనకి మంచినీళ్ళు పండ్ల రసాలు ఇచ్చి మంచిగా చూసుకుంటుంది. చెల్లెమ్మ, నువ్వు నాతో పాటు మా ఇంటికి వస్తే ఒక వారం రోజులు ఈ పండగ వెళ్ళిపోయేంత వరకు అక్కడే ఉండి వద్దు కానీ అని చెప్పి చెప్తాడన్నమాట. అప్పుడు సరే అన్నయ్య అని చెప్పి క్షణం కూడా ఆలోచించకుండా తన అత్తమామలకు తన భర్తకు చెప్పి వెంటనే బయలుదేరి వస్తుందన్నమాట. ఇక చక్కగా మంచిగా తనకి విందు భోజనాలు పెట్టి చాలా దర్జాగా భార్యాభర్తలు ఇద్దరూ కూడా తన చెల్లిని చూసుకుంటారు. ఇక ఒకరోజు తన యొక్క భార్య తన భర్త దగ్గరికి వచ్చి, ఏమండి రేపు ఇంకా మీ చెల్లి వెళ్ళిపోతాను అంటుంది, తనకి ఎప్పుడూ కూడా గుర్తుండిపోయేటట్లుగా ఒక బహుమతిని కానుకగా తీసుకొచ్చి ఇవ్వండి అని చెప్పి చెప్పగా ఇక తన అన్న కూడా బాగా ఆలోచించి ఒక చెప్పులు కుట్టే షాప్ దగ్గరికి వెళ్తాడు. చెప్పులు కుట్టే షాప్ దగ్గరికి వెళ్ళి బంగారం, వజ్రాలు, వైడూర్యాలు, రత్నాలు అన్నీ నింపి ఒక బంగారు చెప్పులను నా చెల్లి కోసం నువ్వు తయారు చేయగలవా? ఆ చెప్పులు కూడా మామూలుగా ఉండకూడదు. నా చెల్లిక ఒక ఒక్కొక్క అడుగు వేస్తుంటే అవి మాట్లాడాలి. అది కూడా నేను చెప్పిన తొమ్మిది మాటలను మాత్రమే మాట్లాడాలి అని చెప్పి చెప్తాడన్నమాట. అలా నువ్వు చేయగలవా అని చెప్పి ఆ చెప్పులు కుట్టే వ్యక్తిని అడుగుతాడు. అప్పుడు ఆ చెప్పులు కుట్టే వ్యక్తి, నేను చక్కగా చేయగలను, కాకపోతే దానికి డబ్బు చాలా ఎక్కువ అవుతుంది అని చెప్పి చెప్తాడు. ఎంత డబ్బు అయినా కూడా పర్లేదు, కానీ నేను చెప్పిన విషయాలను కూడా అందులో ఉండాలి అని చెప్పి చెప్పగా ఆ తొమ్మిది విషయాలు చెప్పులు కుట్టే వ్యక్తికి చెప్తాడు. అందులో మొదటిది, ఎంత ధనం ఉన్నా కానీ మానవత్వం లేని అజ్ఞానులు ఎప్పుడూ కూడా పేదరికం అంచులలోకి వెళ్ళిపోతారు. అంటే ఎంత డబ్బు ఉన్నది అన్నది ఎప్పుడూ ముఖ్యం కాదు, మనిషికి మానవత్వం ఉండాలి. అదేవిధంగా అజ్ఞానం లేకుండా ఉండాలి. అలా ఉంటేనే వాళ్ళు చక్కగా ఉంటారు, ధనవంతులుగా ఉంటారు. లేకుంటే పేదరికంలోకి వెళ్ళిపోతారు. ఇక రెండవది, మానవుడు ఏదో ఒక పని చేయడానికి ఎప్పుడూ కూడా కృషి చేస్తూ ఉండాలి. ఎప్పుడూ మనిషి అన్న తర్వాత ఏదో ఒకటి చెయ్యాలి. అలా సోమరిపోతులాగా పడుకుని ఉండకూడదు. ఇక మూడవది, ఏ పని చేసినా కానీ ఆ పనిలో తనకంటూ ఒక ప్రత్యేకతను, ఒక గుర్తింపును తెచ్చుకోవాలి. అంతేకాని ఏదో చేసిందిలే అన్నట్లుగా ఉండకుండా తనకి అందుబాటులో గుర్తింపు రావడం కోసం ఎక్కువగా కష్టపడాలి. ఇక నాలుగవది, అజ్ఞానాన్ని తొలగించుకుని జ్ఞానాన్ని పొందాలి. ఏది జరిగినా కానీ కాలాన్ని మాత్రం ఎప్పుడూ నిందించకూడదు. ఎందుకంటే కొంతమంది ఏది జరిగినా కూడా నాకు టైం బాగాలేదు, నీ వల్లే ఇది జరిగింది, నీ వల్లే నీ వల్లే అని ఒకరిని నిందిస్తూ కాలాన్ని నిందిస్తూ ఉంటారు. అలా కాకుండా అజ్ఞానాన్ని తొలగించుకుని జ్ఞానంతో ఉన్నవాళ్ళు ఎప్పుడూ కూడా కాలాన్ని నిందించు, ఏది జరిగినా కూడా అది తన వల్లే జరిగింది అనుకొని
అది ముందుకు జరగకుండా ఆ పనిలో నష్టం రాకుండా జాగ్రత్త పడతారు. ఇక ఐదవది ఏంటి అంటే కర్మ. కర్మ ఫలితం ఎప్పుడూ కూడా అదృష్టం మీద ఆధారపడి ఉండదు. కనుక ఎప్పుడూ కష్టపడి మనిషి పని చేస్తూ ఉంటాడో అలా కష్టపడే వ్యక్తికి అదృష్టం తనంతట తానే వర్తిస్తుంది తప్పితే అదృష్టం అనేది ఇలా ఉంటేనే వస్తుంది అని ఎప్పుడూ కూడా ఉండదు. కష్టపడి పనిచేసే వారికి మాత్రమే అదృష్టం వస్తుంది. ఖాళీగా కూర్చునే వాళ్ళకి అదృష్టం అనేది కలగదు. ఇక ఆరవది, ఎప్పుడూ ఎదుటివారి మీద దూషిస్తూ నిందిస్తూ ఎదుటివారి ఎదుగుదలను చూసి అసూయ పడుతూ ఉంటే వారి వెనుక లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ప్రయాణించదు. అర్థమైంది కదా. ఇక ఏడవది ఏంటి అంటే కనుక పని చేయడానికి భయపడేవారు, పని చేయడానికి సాకులు వెతుక్కునేవారు ఎప్పుడూ కూడా పేదరికంలోనే ఉండి కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఇక ఎనిమిదవది ఏంటి అంటే కనుక ఎప్పుడూ పేదవారిని దూషించడం, వారిని అవమానించడం చేయకూడదు. అంతేకాకుండా దానం చేయని వ్యక్తి కూడా పేదరికాన్ని అనుభవిస్తారు. ఎదుటివారిని ఎప్పుడూ కూడా గౌరవంతో చూడాలి. వారి వెనుక ఉన్న డబ్బుని చూసి, వారి యొక్క స్థితిగతులను చూసి విలువని ఇవ్వకూడదు. కనుక ఎంత పేదరికంలో ఉన్నా కానీ మనిషికి ఇచ్చే విలువ తప్పకుండా ఇచ్చి తీరాలి. ఇక తొమ్మిదవది ఏంటి అంటే కనుక చెల్లెమ్మ, అహమ, రక్త సంబంధం, ధనం ఈ మూడింటిని చూసి ఎప్పుడూ మనిషి అనేది తన యొక్క స్థితిగతులను బట్టి అడుగు వేయాలి. ఎప్పుడు ఎంత ధనం ఉన్నా కానీ రక్త సంబంధికులను మాత్రం మర్చిపోకూడదు. ఎందుకంటే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ధనం కన్నా రక్త సంబంధం, మానవత్వం అనేవి చాలా విలువైనవి అని చెప్పి ఈ తొమ్మిది మాటలు ఆ చెప్పులు కుట్టేవానికి చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తాడన్నమాట. ఇక ఆ రోజు సాయంత్రానికే చెప్పులు కుట్టేవాడు చెప్పులను చక్కగా తయారు చేసి ఇస్తాడు. ఇంకా వాళ్ళ చెల్లి వెళ్ళే రోజు మంచిగా బట్టలు పెట్టి ఈ చెప్పులను కూడా ఇచ్చి తనకి కానుకగా అతన్ని అంటే వాళ్ళ ఆవిడ పుట్టింటి నుంచి మెట్టింటికి సాగనంపుతారన్నమాట. ఆ చెప్పులు చూసి వాళ్ళ చెల్లి చాలా చాలా సంతోషపడిపోతుంది. ఎందుకంటే ఆ చెప్పుల విలువే కొన్ని కోట్ల రూపాయలు ఉంటుంది. ఇక అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అత్తగారు అడుగుతారు, మీ అన్నయ్య ఏం పెట్టారు అని చెప్పి. అప్పుడు ఆ చెప్పులను తీసి చూపిస్తుందన్నమాట. ఆ చెప్పును చూసి వారు కూడా షాక్ అవుతారు. అంత బాగుంటాయి అవి, వజ్రాలు వైడూర్యాలు బంగారంతో నిండి ఉంటాయి అన్నమాట. ఇక ఆ చెప్పులు వేసుకుని ఒక్కొక్క అడుగు వేస్తూ ఉంటే ఆ చెల్లికి ఈ తొమ్మిది మాటలు వినిపిస్తాయి. వెంటనే అక్కడ కుప్పకూలిపోయి పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉంటుంది. ఇంక వెంటనే అత్తమామ, భర్త, తోడికోడళ్ళు అడుగుతారు ఏమైంది అని చెప్పి. అప్పుడు జరిగిందంతా కూడా తన అన్నకు చేసిన అవమానం అంతా కూడా వారికి చెప్తుందన్నమాట. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది, ఎప్పటి నుంచి అయినా కానీ రక్త సంబంధికులకు విలువనివ్వాలి. వారికి ఉన్నా లేకపోయినా వారిని ఎప్పుడూ కూడా అవమానించకూడదు, వారిని ప్రేమగా చూసుకోవాలి. ఎటువంటి సహాయం చేయకపోయినా కానీ వారిని మాత్రం అవమానించే హక్కు నీకు లేదు అని చెప్పి చెప్తారు. తన తప్పు తాను తెలుసుకుని చాలా బాధపడుతుందన్నమాట. అయితే ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి ఏం చెప్పింది అనుకుంటున్న మాట ఏంటి అంటే కనుక, బిడ్డ ఆ తొమ్మిది విషయాలు నీకు కూడా గుర్తున్నాయి కదా, మరి నీకు కోట్ల అదృష్టం అనేది లక్ష్మీదేవి రూపంలో నిన్ను కూడా కటాక్షించాలి అంటే ఈ తొమ్మిది విషయాలు నువ్వు భవిష్యత్తులో ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాలి. ఈ తొమ్మిది విషయాలు పాటించిన వాడికి ధనం అనేది మూడు రోజుల్లోనే వాళ్ళ ఇంట అనేది అడుగు పెడుతుంది. ఏదో ఒక రూపంలో లక్ష్మీదేవి నిన్ను అనుగ్రహిస్తుంది. నువ్వు ఎంత అయితే ధనం కావాలి అని కోరుకుంటున్నావో అంత ధనం అనేది నీ వశం చేసుకోవడానికి ఈ తొమ్మిది విషయాలు నువ్వు తప్పకుండా పాటించాలమ్మా. అప్పుడే నువ్వు కోటీశ్వరుడిగా మారగలుగుతావు అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి దుర్గమ్మ తల్లి అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.